ఐదారుగురు పిల్లలు చదువులకు ఉండేవాళ్ళు, తల్లి తండ్రి ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, ముగ్గురు ఆడవాళ్ళు. నా మీద భారం ఆనందంగా స్వీకరించి చేశాను. దానివల్ల నేను చాలా లాభం పొందాను. తెలిసిందా? అదొక్కటే. నచ్చడం అంటావా, ఎప్పుడు ఉంటూనే ఉంటాయి.
అందుకే అడగట్లేదు, నచ్చింది మాత్రమే అడుగుతున్నా.
అదే అదే చెప్పక్కర్లేదు, చాలా ఉంటాయి.
అవన్నీ ఊసుల్లో ఉయ్యూరులో రాశారు కదా.
ఆ నిజంగానేనండి, ఆ పిల్లలంటే మా పిల్లలు పుట్టక ముందు కూడా నాకు ఎంతో ప్రేమగా ఉండేది.
మీ ఇంట్లో పెళ్లి గురించి కూడా రాశారు.
అది అది కాదు, ఎంత అదృష్టం చేసుకుంటే వాళ్ళని పెంచుతాను చెప్పండి.
అవును.
తల్లి లేకుండా తండ్రి లేకుండా ఓ వాళ్ళు చదువుతున్నాడు మా బావగారు కొడుకు, చక్కగా చదివి పైకి వస్తే నా కళ్ళకి ఆనందం. అవును కదా, ఆ ఆనందాన్ని అనుభవించాం.
అప్పుడు పిల్లలు కూడా అట్లా ఉండగలిగేవాళ్ళు, పెద్దోళ్ళు కూడా చూసేవాళ్ళు అండి.
అంటే ఇవాళ ఎవరికి అవకాశాలు ఉండట్లేదు, వాళ్ళని తప్పు పెట్టకూడదు.
నీళ్ళు నీళ్ళు.
ఎవరివైనా ఇబ్బందులు పడుతూనే లాగుతున్నారు. సరిపోయిందా?
మాస్టర్ గారు చెప్పాలి
మాస్టారు ఎన్నెన్ని చెప్పమన్నా చెబుతారు.
నేనేం చెప్
ఇష్టమైనవి.
ఆయన లైవ్ పెడితే కానీ చెప్పరు.
ఏం చెప్పినా
లైవ్ పెట్టాం ఇక్కడ.
మా నాన్నగారు అరవై ఒకటిలో చనిపోయారు. అప్పటిదాకా ఏదో నేను చదువు, నా చదువు అరవైతో యాభై నా యాభై ఆరు టు అరవై ఇంటర్ డిగ్రీ అయిపోయింది.
తీసుకోండి మా గురుగారు.
ఆ తర్వాత మా నాన్న ఒక సంవత్సరం ఎక్కడో విశాఖపట్నంలో మెడికల్ కాలేజీలో డెమాన్స్ట్రే ఫిజిక్స్ డెమాన్స్ట్రేటర్గా చేరారు. ఆ చేస్తు చేస్తున్న సమయం చేరిన తర్వాతే మా నాన్నగారు అంతకుముందు బందర్ హిందూ కాలేజీలో కూడా ఫిజికల్ డిమా ఫిజిక్స్ డెమాన్స్ట్రేటర్ చేసి తర్వాత అక్కడికి వెళ్తే అది గవర్నమెంట్ జాబ్, డిపిఐ డిపిఐ ఉండేది, డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్షన్. ఆయనకు చిన్న పావుటావు సైజు కాగితమే ఇంగ్లీష్లో రాసి అప్లికేషన్ పంపితే ఎలా అది సత్యకాలం అంటే అది. అప్పుడు నాకు ఉద్యోగం వచ్చింది, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. మెడికల్ కాలేజీలో రావడం అంటే భలే ఆశ్చర్యం. ఈ విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ మెడికల్ కాలేజీలో ఫిజిక్స్ డిపార్ట్మెంట్ కొత్తగా ఓపెన్ చేశారు. ఒక ఫిజిక్స్ లెక్చరర్ని, దాని దగ్గరికి నేను డిమాన్స్ట్రేటర్ని నాకు ఏర్పాటు ఏర్పాటు అక్కడ అలా ప్రారంభమైన తర్వాత ఆ సంవత్సరం అక్కడ పనిచేస్తుండగానే మా నాన్నగారు చనిపోవడం, తర్వాత నేను సెలవులు పెట్టి ఇంటికి రావటం, ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేయడం. ఆ తర్వాత ఇంటి దగ్గర మాకు వ్యవసాయం అది ఉంది. మా అన్నయ్య గారి అబ్బాయిలు పిల్లలు, మా అమ్మాయి అబ్బాయి మా ఇంట్లోనే భారం వాళ్ళది. మా అన్నగారు ఇప్పుడే చనిపోయారు, యాభై ఏళ్ళలో మా అన్నగారు చనిపోయారు. మా కుటుంబ భారం కూడా మాది. మా అక్కయ్య పిల్లలు కూడా మా దగ్గరే పెరిగారు.
ఆ విధంగా ఉండే కుటుంబాన్ని బాధ్యత అని నేనేమనుకోలేదు, చేయాల్సిన తీసుకోవాల్సిన కర్తవ్యంగా దాన్ని భావించి ఆ కార్యక్రమాలన్నీ చేశాం. వాళ్ళు అప్పటికీ ఇప్పటికీ ఎంతో గౌరవంగా మా మీద ఆ గౌరవాన్ని ఇప్పటికీ ఆడ మగ అందరూ కూడా చాలా గౌరవంగా వాళ్ళు మమ్మల్ని చూస్తారు. అది ఒక ఇష్టంగా చేసిందా కానీ కష్టంగా భావించి ఏనాడు చూడు. అందుకనే మేము ఏ కార్యక్రమం చేసినా వాళ్ళంతా తప్పనిసరిగా వస్తూ ఉంటారు. ఎప్పుడో జరిగిన కార్యక్రమం మా గుడి కార్యక్రమాలు కానీ మా సాహిత్య కార్యక్రమాలు కానీ, మా రెండవ మేనల్లుడు మా చిన్నక్కయ్య కొడుకు అమెరికాలో ఉంటారు. వాడు దాదాపుగా ఇరవై పాతికేళ్ళ నుంచి అక్కడే ఉంటున్నాడు. వాడు వెళ్ళి వాళ్ళతో పాటు వాడు ఆ కజిన్ బా బ్రదర్స్ కూడా తీసుకెళ్ళి అక్కడ చక్కగా చదివించడం, వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. అలా ఉంటే వాళ్ళు మేము మొదటిసారి అమెరికా మా అమ్మాయి వాడు హోస్టల్లో ఉంటే అప్పుడు వెళ్తే అక్కడికి వెళ్ళే వాడు నా ఇక్కడ ఉండేవాడు. ఏంటది
ఫ్రీమాంట్,
పేరు స్టేట్ కాలిఫోర్నియాలో.
కాలిఫోర్నియా.
అక్కడికి వెళ్ళి ఒక పదిహేను రోజులు ఉంట రావడం జరిగింది. కనుక ఆ ఎఫెక్షన్ వాళ్ళకి మా మీద ఉండి న్యాయంగా వాళ్ళకి ఏం సంబంధం, మేము మాకేం తిండికి ఏం లోపం లేదు, మా పిల్లలకి కూడా లోపం లేదు, అందరూ బాగానే ఉన్నారు. పిల్లలు పెళ్ళిళ్ళు అందరూ అందరికీ అయిపోయినాయి. సమయం ప్రకారం అందరికి ఎవరి పెళ్ళిళ్ళు వాళ్ళు చేసుకున్నారు, ఎవరి ఇల్లు వాళ్ళు కట్టుకున్నారు. వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కూడా మేము ఎవరికి రూపాయి ఇవ్వాల, సొంత డబ్బులతోనే వాళ్ళు ఇళ్ళ నిర్మాణం కూడా చేసుకున్నారు. మా మనోళ్ళు మా మేనల్లుళ్ళు వాళ్ళు కూడా ఇక్కడ హైదరాబాద్లో పెద్ద మేనల్లుడు, అక్కడ అమెరికాలో చిన్న మేనల్లుడు ఉన్నారు. హైదరాబాద్లో మేన కోడలు కూడా ఉంది. మా ఇంకొక పెద్దక్కయ్య కొడుకు కూతురు కూడా మెడ్రాసులో ఉంటుంటారు. అందరూ వెళ్ళా, ఎవరికి ఇబ్బంది లేదు, అందరూ చక్కగా. మా అన్నయ్య గారి కూతురు ఆ అమ్మాయి చదువు వివాహం అంతా మా చేతులు మా ఇద్దరి చేతుల మీదుగానే జరిగిపోయింది. వాళ్ళు కూడా చక్కగా బాగానే ఉన్నారు. అలా మేము జరుగుతున్నాం. ఎవరు మాకు వాడు మా చిన్న మేనల్లుడు రెండేళ్ల క్రితం అనుకుంటా ఇండియాకు వచ్చి ఈ వీరు మా దగ్గరికి వచ్చిన తర్వాత వాడు, మావయ్య నేను ఒకటి ఇస్తున్నాను, నేను ఊరికి వెళ్ళిన తర్వాత అది ఓపెన్ చేయమని ఒక కవర్ నా చేతికి ఇచ్చారు. సరే వాడి మాట ప్రకారం వాడు మాకు చేతిలో పెట్టి వెళ్ళిన తర్వాత చూస్తే రెండు లక్షల క్యాష్ చెక్ ఇచ్చాడు వాడు. ఆ తర్వాత ఏంట్రా ఈ పని చేశావంటే, మేము ఇప్పటికి ఏదైనా ఇస్తే దేవాలయాని కోసం ఇచ్చా, లేకపోతే మీరు పుస్తకాలు ఏదైనా ప్రింట్ చేస్తే మేము డబ్బు ఇచ్చాం, మీరంతా మా కుటుంబానికి నిలబడ్డారు, నీ చేసినటువంటి పనికి మేము లెక్క కట్టలేం కనుక ఇది నువ్వు రిజెక్ట్ చేయకుండా తీసుకోమని చెప్పాడు ఫోన్ చేసి అడిగితే. కానీ కాదని లేకుండా దాని బ్యాంకులో డిపాజిట్ చేశాం. అలా వచ్చిన డబ్బులతో మా సరసభారతికి ఎక్కడా ఎవరు జీవిత సభ్యులు కానీ నెల నెల సభ్యత్వం కానీ లేదు. మాకు మీ కుటుంబ సభ్యులు మాత్రమే ఆ డబ్బులు పెట్టి చేస్తున్నాం. దానికి ఇష్టమైన వాళ్ళు ఎప్పుడూ ఎంతో మంది మేము అడగకుండానే మాకు డబ్బులు పంపిస్తూనే ఉంటారు. మా ఉయ్యూరు ఆయన పక్కన గండిగుంట అని ఒక ఆయన శంకర కోటేశ్వరరావు గారికి మాకు దీని తిరువనగిరిలో ఉంటాడు ఆయన. నాగార్జున యూనివర్సిటీ నంబూరులో లైబ్రరీగా పనిచేసి రిటైర్ అయిపోయి హైదరాబాద్లో పిల్లలందరూ ఉంటే అక్కడ ఉంటాడు ఆయన. మీ ఏ కార్యక్రమం చేసినా పెద్ద కార్యక్రమం మాకు చెప్పాక మేము ఎవరిని అసలు ఈ కార్యక్రమం చేస్తున్నాం, ఇది ఏంటంటే మాకేం డబ్బులు పంపించండి అని ఎవరిని అడగం, మేము చేసుకుంటూ పోవడమే. మాకు రికగ్నిషన్ అది కూడా, ఎందుకంటే మాకు నెట్ ఉంది, అదే మాకు రికగ్నిషన్, ప్రపంచమంతా వెళ్ళిపోతుంది మా వార్తలన్నీ కూడా. కనుక ఆయన ప్రతి మంచి కార్యక్రమం మనం చేశామని చెప్పగానే పదివేల రూపాయలు చెప్పి పంపిస్తారు. మేమే అడగం. ఆయన బ్యాంక్ అకౌంట్ మాకు దేవాలయాన్ని తరఫున కానీ లేకపోతే సరసభారతి తరపు కానీ నా అకౌంట్ అంటే అకౌంటే, ఆ వచ్చినవన్నీ నాకు ఒక పద్దు పుస్తకం ఉంటుంది, ఆ పద్దు పుస్తకంలో ప్రతి పైసా నాకు లెక్క ఉంటుంది అన్నమాట. ఆ కార్యక్రమంగా వారి పుస్తకం వేస్తే అందరి పేర్లు అందులో ఉంటాయి, ఆ పేర్లన్నీ ఫలానా వాళ్ళు ఇంత ఇచ్చారు అనేటువంటి పేరుతో వాళ్ళ ఇచ్చిన పేరు వాళ్ళ పేరు తప్పనిసరిగా అలా మేము చేసుకుంటూ వచ్చామన్నమాట. సో ఈ పంతొమ్మిదిలో ఈ పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి కరోనాలో కూడా మా సాహిత్య కార్యక్రమాలు ఎక్కడ ఆపల, ప్రతి నెల కార్యక్రమం చేస్తున్నాం. మా అమ్మాయి కూడా ఎందుకు అప్పుడు వచ్చాయి పుస్తకావిష్కరణ కూడా చేశాం. ఆ ఆవిష్కరణ కూడా మా గుళ్ళో చేశాం, ఎక్కడ కాల్టం వీలు లేకపోతే అలా చేసుకుంటూ వస్తున్నాం. కనుక మేము ఎవరిని రూపాయి చందా అడగకుండానే మాకు మంచి కార్యక్రమాలు ఉన్నాయి. సంగీత కచేరీ బహుశా పదిహేను సంవత్సరాలు వరుసగా సరసభారతి పుట్టిన తర్వాత త్యాగరాజ ఆరాధన ఉత్సవాలు ఉయ్యూరులో వరుసగా పెట్టి చేసినటువంటి ఘనత మా సరసభారతి దక్కుతుంది. మా కార్యక్రమం అసలు సరసభారతి సంగీత కచేరీతోనే ప్రారంభమైంది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం త్యాగరాజ ఆరాధన ఉత్సవం మొన్న జరిగితే దాదాపు గుడంతా నిండిపోయి ఆంజనేయ స్వామి దేవాలయంలో చేస్తాం మేము. ఆ దేవాలయంలో ఆ కార్యక్రమం జరుగుతుంది. దేవాలయంలో వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళకి మంచి బాగా విద్వత్తు ఉంటే డబ్బులు ఇవ్వటం, లేకపోతే శాలువాలు కప్పడం, చిన్నపిల్లలైతే వాళ్ళకి పుస్తకాలు ఇవ్వటం, అలా చేస్తూ ఉంటా మంచి కార్యక్రమాలు చేస్తాం. రేపు మా మ్యారేజ్ డే నాడు చేసేటువంటి కార్యక్రమం నూట ఎనభై ఒకటవ కార్యక్రమం. దానికి ఇందాక చెప్పాక పెద్దలందరూ కూడా వస్తున్నారు.